Welcome to my channel Kaustubham.
నీకోసం ఎదురుచూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒకరోజు నిర్లక్ష్యం చేస్తే తప్పులేదు. కానీ ప్రతిరోజు అలానే నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకరోజు నీవు కావాలని పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. మనుషులు మంచి ఆలోచించే వారిని ఇష్టపడరు. మంచిగా కనపడే వారిని మాత్రం ఇష్టపడతారు. నాకు తెలిసి బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ. నీతిగా నిజాయితీగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. విజయం మిమ్మల్ని శక్తివంతుల్ని చేయదు. విజయం సాధించే క్రమంలో మీరు ఎదుర్కొన్న అవరోధాలు మిమ్మల్ని శక్తివంతుల్ని చేస్తాయి. జీవితంలో అవరోధాల్ని అద్భుతాలుగా భావించండి. ఇతరులను ఓడించటం సులువే, కానీ గెలవటమే కష్టమైన పని. శ్రమకు బానిస అయినవాడు విజయానికి యజమాని అవుతాడు. గుండెలోకి నిరాశ నిస్పృహలు చేరుకున్నప్పుడల్లా ఎత్తి బయటికి పారబోయటమే. మిత్రమా, ఆయుధం లేకుండా చంపేది నాలుకేనని గుర్తుపెట్టుకో.
Thanks for watching. Like, share and subscribe my channel.